దుర్యోధనుడి భార్య భానుమతి. ఆమె అద్భుత సౌందర్య రాశి. కృష్ణుడు వారి రాజభవనానికి అతిథిగా వచ్చినప్పుడు ఆమె వయస్సు కేవలం పదిహేడు సంవత్సరాలు. కృష్ణుని చేత మద్యం తాగింపజేసి ఆ మత్తులో ఆయన చేత ఏదైనా ప్రమాణం తీసుకోవాలని దుర్యోధనుడు ఒక పన్నాగం పన్నాడు. అందుకుగాను అతను అన్ని రకాల ఏర్పాట్లు చేశాడు. విందులో కావలసినంత మద్యం అందేటట్టుగా జాగ్రత్తలు తీసుకున్నాడు. దుర్యోధనుడి స్నేహితులు వచ్చారు. అందరూ మితిమీరిన మద్యం సేవించారు. దానితో నియంత్రణ కోల్పోయారు. కానీ కృష్ణుడు మాత్రం తన సంయమనాన్ని చక్కగా నిలుపుకుని అందరినీ ఆకట్టుకున్నాడు. ఈ అత్యుత్సాహంలో భానుమతి కూడా మితిమీరిన మద్యం సేవించింది. ఆమె చాలా చిన్నపిల్ల, తరుణి వయస్కురాలు కావడంతో ఆమెకు ఇటువంటివన్నీ తెలియదు. ఆమె తూలడం ప్రారంభించింది. కొంతసేపటికి అక్కడున్న వారందరూ తూలడం ప్రారంభించారు. దానితో పరిస్థితులు అదుపు తప్పిపోయాయి. భానుమతి తన మీద తాను నియంత్రణ కోల్పోయింది. ఆమె కృష్ణుని మీద వాలిపోయి ఆయన పట్ల తన కాంక్షను వ్యక్తపరచడం ప్రారంభించింది. కృష్ణుడు ఆమెను ఒక చిన్న పాపను పట్టుకునే విధంగా పట్టుకున్నాడు. పరిస్థితి ఎక్కడికి దారి తీస్తుందో అని ఆయన అర్థం చేసుకున్నాడు. ఆ స్థితిలో ఆమె ఒకవేళ ఏమైనా అదుపు తప్పి ప్రవర్తిస్తే ఆ తరువాత పర్యవసానాలను ఆమె ఎదుర్కొనలేదు. అంతటితో హస్తినాపురానికి మహారాణిగా ఆమె జీవితం ముగిసిపోతుంది. అందువల్ల కృష్ణుడు ఆమెను తీసుకుని ఆ రాజప్రాసాదంలో భానుమతి అత్తగారైన గాంధారి మందిరంలోకి వెళ్ళి అక్కడ ఆమెను అత్తగారికి అప్పగించాడు. మరునాడు ఉదయం భానుమతి మనస్సు ఇలా చేసినందుకు కృష్ణుడి పట్ల అపారమైన కృతజ్ఞతాభావంతో నిండిపోయింది. అప్పటి నుండి ఆమె కృష్ణుడికి భక్తురాలు అయిపోయింది.